సార్, ఒక్క మీ ఇందాకటిది ఒక క్వశ్చన్ మిగిలింది, మీ అనుమతిస్తే మీరు. అదేంటంటే ఇప్పుడు చాలా నేను పేరు చెప్పను, కొన్ని మత గ్రంథాల్లో కూడా ఇట్లాగే నరకమని చంపమని కొన్ని రాసున్నారు. సరే, వీళ్ళు ఇట్లా రాశారు అనేది మనం మీరు ఖాయం చేశారు, అది దానిలో ఉన్నది కూడా చెప్పారు మీరు. వాళ్ళని మీరు ఇట్లాగా వ్యతిరేకించరా? ఇట్లా వాళ్ళు నరకం అంటున్నారు.
తప్పకుండా మేము వ్యతిరేకిస్తున్నాం. అసలు మత గ్రంథాలను వ్యతిరేక మత మత భావాలనే కమ్యూనిస్టులంగా మేము విమర్శిస్తున్నాం. మతం అనేది దేవుడికి లేదా పూజకు సంబంధించిన విషయం వరకు అయితే వాళ్ళ ఇష్టం, అదిగా చేసుకోవచ్చు.
ఓకే, ఎవరి ఇష్టానికి వాళ్ళు చేసుకోవచ్చు.
అది కాకుండా సమాజాన్ని ఎలా పరిపాలించాలో, ప్రజల్ని ఎలా అణిచివేయాలో, ఏ కులాన్ని ఎట్లా చూడాలో, కులాలను బట్టి శిక్షలు వేయాలని, లేకపోతే ఏ కులం వాళ్ళు పెళ్లి చేసుకోవాలి, రక్తము రక్తబంధం ఏంటి, అన్నం ఎవడింట్లో తినొచ్చు తినకూడదు, ఇవన్నీ మతాల్లో ఉంటే అంతకంటే తప్పుడు మతం ఇంకొకటి లేదు.
సార్, ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే వచ్చే వందేళ్లలో మొత్తం ముస్లిం కమ్యూనిటీయే బాగా డామినేటింగ్ కమ్యూనిటీగా మారిపోద్ది వచ్చే రోజులు. అప్పటికేమవుద్ది, పాకిస్తాన్ ఒకటే, బంగ్లాదేశ్ ఒకటే, భారత్ ఒకటే అవుతుంది. దీన్ని ఖండించొద్దా, నిరోధించొద్దా అనేది ఒక డ్రైవ్ లాగా నడుపుతున్నారు ఇంటర్నల్గా. నేరుగా వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా సరే, మొన్న వచ్చి అమిత్ షా చెప్పేశాడు ముస్లిం రిజర్వేషన్లు రద్దు అని. వీటన్నిటి మీద మీరు ఏమంటారు? అసలు ఏంటి, దీన్ని ఎలా ఎదుర్కోవాలంటారు?
ఒకటి, ముస్లింల మీద చేసే ప్రచారంలో ముస్లింలు రౌడీలు ఉండొచ్చు, దుర్మార్గులు ఉండొచ్చు, హిందువుల్లో ఉన్నారు, ఇంక ఇతర మతస్థులు కూడా ఉన్నారు.
ఉన్నారు.
నువ్వు దుర్మార్గాన్ని రౌడీజాన్ని ఖండించు. కానీ ఒక మతం మతం అంతా ఉగ్రవాదం అనో, ఒక మతం మతం అంతా మెజార్టీకి పెరిగిపోయి దేశాన్ని ఏదో కబళిస్తుందనో చెప్తే తప్పది.
ఓకే,
ముస్లింలు పరిపాలించిన చరిత్ర మన దేశంలో ఉంది, హిందువులు పరిపాలించిన చరిత్ర ఉంది.
ఉంది ఉంది
ఆ చరిత్రలో ఎవరి పరిపాలన ఎలా ఉందో కూడా ఉంది.
ఉంది.
ఇక్కడ మంచి ఉంది, అక్కడ మంచి ఉంది, అక్కడ చెడు ఉన్న చోట అక్కడ ఉంది, ఇక్కడ ఉంది. కాబట్టి మతాన్ని బట్టి పరిపాలన దుర్మార్గం బాగుందని చెప్పడానికి లేదు.
సార్, ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, రేపటి రోజున ఇది కూడా ఒక ముస్లిం కంట్రీ అయిపోద్ది.
మీరు ఇంకొక మాట అడిగారు ఇంకొక మాట అడిగారు ముస్లిం రిజర్వేషన్ తీసేసి మోడీ మాట్లాడాడు, వచ్చాడు.
షా వచ్చి మాట్లాడాడు మొన్న.
నేను అడిగేది ఏంటంటే, మోడీ గారు కానీ మోడీ గారు శిష్యులు బీజేపీ వాళ్ళు కానీ ముస్లిం రిజర్వేషన్ తీసి ఆ రిజర్వేషన్ ఖాళీల్ని బీసీలకు ఇస్తామన్నారు. నిజంగా మీకు బీసీల మీద ప్రేమ ఉంటే, మోడీ గారు కూడా బీసీ ప్రధానమంత్రి అంటున్నారు కదా, బీసీల కులగణన చేపట్టి దాని ఆధారంగా రిజర్వేషన్ ఇవ్వాలని అందరు పార్టీలు చెప్తున్నారు.
బీసీఏ కదా, అవును అడుగుతున్నారు.
ఎందుకు చేయరు మీరు? మోడీ గారు ఏం సమాధానం చెప్తున్నాడు పార్లమెంట్లో? ఈ కులగణన చేస్తే ఘర్షణలు వస్తాయని చెప్తున్నాడు. అంటే దాని ఉద్దేశం ఏంటి? కులగణన వస్తే లెక్కలు తెలిస్తే బీసీలకు వాళ్ళ హక్కులు తెలుస్తాయి.
ఓకే.
మేము ఇంతమంది ఉన్నాం, మాకు ఉద్యోగాలు ఎందుకు ఇవ్వరు అని అడిగే ధైర్యం వాళ్ళకి వస్తుంది. సమాధానం చెప్పే పరిస్థితి వాళ్ళకు ఉండదు.
అందువల్ల వీళ్ళని అణిచే అణిచేయాల్సి వస్తుంది ప్రశ్నించే వాళ్ళని. అణిచివేయాలంటే ఘర్షణ వస్తుంది. ఆ ఘర్షణ అంటే అది ఆయన అర్థం.
అంటే ఆయన కూడా బీసీఏ కదా సార్. ఇప్పుడు ఈ బీసీలకి ఆయన ఎందుకు డోర్స్ ఓపెన్ చేయడు?
అదే చెప్తున్నాను, ఒక కులం వాళ్ళని బట్టి ఒక కులం వాడు ప్రధానమంత్రి అయితే ఆ కులం అందరూ న్యాయం జరుగుతున్నట్టు పొరపాటు అది.
ఓకే.
వాళ్ళ వర్గ ప్రయోజనాలు ఉన్నాయి. అదాని ఏ కులం, అంబానీ ఏ కులం, డబ్బు కులం.
వాళ్ళంతా
అది డబ్బు డబ్బు కులాన్ని వ్యాపార కులాన్ని రక్షించడానికి మోడీ వచ్చాడు.
వ్యాపార కులం. ఓకే.
ఆ డబ్బు కులంలో ఒకవేళ బీసీ ఉన్నా సమర్థిస్తాడు, అదాని ఉన్నా సమర్థిస్తాడు, షావుకారును సమర్థిస్తాడు, క్షత్రియుడు సమర్థిస్తాడు. కానీ బీసీ రిజర్వేషన్ అంటే సామాన్య పేద బీసీ రిజర్వేషన్ అనుభవించేది. ఆ పేద బీసీల పక్కన బీసీ ప్రధానమంత్రి లేడు, ఇది స్పష్టం.
లేడు. ఓకే. దాని మీద మీరు ఎట్లా పోరాడి ఆయన?
అందుకే ఆయన ఆయన మాట్లాడే మాటల వెనకున్న అర్థం ఏంటి అనేది బీసీలు గమనించాలి.
ఓకే.
ఆయన మనువాద రాజ్యం తీసుకొద్దాం అనుకున్నాడు తప్ప బీసీల రాజ్యం తెద్దాం అనుకోవట్లేదు.
ఎవరు సార్, ఎవరు రాజ్యం?
మనువాద రాజ్యం మన
మనువాద రాజ్యం. ఆయన బేసిక్గా మనువాద రాజ్యాన్ని నమ్ముతాడని మీరు భావిస్తున్నారా?
నమ్మినట్టు వాళ్ళ శాస్త్రాలు చెప్తున్నాయి, ఆర్ఎస్ఎస్ చెప్తుంది, బీజేపీ చెప్తుంది.
ఓకే. ఓకే.
మనుధర్మశాస్త్రం మన రాజ్యాంగంగా ఉండాలని బీజేపీ స్పష్టంగా చెప్పింది. రాజ్యాంగం రచించే సందర్భంలో అంబేద్కర్ రాజ్యాంగ పరిషత్ పెద్దలందరూ వివిధ
ఇప్పుడు మీ దృష్టిలో మనువాదము మనుధర్మం అనేది ఎవరిది అని చెప్పి మీరు అనుకుంటున్నారు?
మనువాదం మను రాసిన శాస్త్రం.
మనువు ఎవరు? మనువు ఒక క్షత్రియుడు.
మను ఎవరైనా ఆయన ఎవరు, ఆయన కులం ఏంటని కాదు పాయింట్, ఆయన కులం పాయింట్ కాదు. ఇక్కడే మీరు పొరపాటు పడుతున్నారు.
ఓకే. ఓకే.
కులాన్ని బట్టి వాళ్ళ ఆలోచనలు ఉండవు, వాళ్ళు వాళ్ళు బాధ్యత వహించే వర్గాన్ని బట్టి ఉంటుంది.
ఓకే. అవును, వర్గాన్ని బట్టి ఉంటుంది.
మనువు అనేవాడు ఏ కులంలో పుట్టినా సరే ఆయన రాసిన శాస్త్రం బీసీలకు వ్యతిరేకం, దళితులకు వ్యతిరేకం, ఇతర మతస్థులకు వ్యతిరేకం, బ్రాహ్మణ ఆధిక్యతను స్పష్టంగా సమర్థిస్తూ రాసిన శాస్త్రం అది.
ఓకే.
బ్రాహ్మలు ఈ దేశానికి పూజ్యులు.
మరి బ్రాహ్మణులు అంత గొప్పగా ఉన్నారని మీరు అనుకుంటున్నారా?
నేను ఎందుకు అనుకున్నాడు, మనువు అనుకున్నాడు.
కాదు సార్, ఇప్పుడు మీరు ఇక్కడ బ్రాహ్మణులు ఆయన బ్రాహ్మణవాదమే మనువాదం is equal to అని చెప్పేశారు. బ్రాహ్మణులు అనేవాళ్ళు అంత గొప్పగా ఇక్కడ పరిపాలనలో కానీ లేకపోతే జీవన విధానంలో కానీ ఉన్నారా?
వాళ్ళు మేం చెప్పే సిద్ధాంతం వేరు.
వాళ్ళకు వచ్చిన లాభం ఏంటి ఈ వాదన వల్ల?
బ్రాహ్మణుల పేదలు ఉన్నారు, క్షత్రియుల పేదలు ఉన్నారు, దళితులు కూడా ధనికులు ఉంటే ధనికుల మాటే మాట్లాడతారు.
ఓకే.
మేము ధనిక పేద వర్గరీత్యా చూస్తున్నాం తప్ప కులరీత్యా చూడట్లేదు.
ఓకే.
మా వాదం పక్కన పెట్టండి, మా వాదన మా వాదన కాదు కదా ఇప్పుడు ప్రజలు నమ్ముతున్నది. ఏదైతే భ్రమతోటి బీజేపీ వాదాలు నమ్ముతున్నారో ఈ భ్రమలు తొలగించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు బీసీలు ఉద్ధరించే వాళ్ళు కాదు, ఎస్సీలు ఉద్ధరించే వాళ్ళు కాదు.
కాదు.
కేవలం అగ్రకులాలను, అగ్రవర్ణాలను, అందులో కూడా ధనిక వర్గాలు, అగ్రవర్ణాలను పేదోళ్ళు ఉంటే వాళ్ళు
సార్ వాళ్ళందరూ చాలా తక్కువ కమ్యూనిటీ ఉందని మీకు కూడా తెలుసు స్పష్టంగా. ఎవరు ఇప్పుడు వీళ్ళు కొమ్ము కాస్తున్న వాళ్ళు, నమ్మిన వాళ్ళు కూడా చాలా తక్కువ కమ్ పర్సంటేజ్ ఉంది దేశంలో, అవును కదా? ఒక ధనికులు అంటే కొన్ని కోట్ల మందే ఉంటారు, తక్కువ మందే ఉంటారు. వీళ్ళందరూ కలిపి ఈ రోజున మూడు వందల చిల్లర సీట్లు ఎలా ఇస్తున్నారు సార్? అది ఎలా సాధ్యపడుతుందని మీ ఉద్దేశం?
ధనికులు మాత్రమే ధనికుల వాదానికి ఓటేస్తున్నారు అనుకుంటే పొరపాటు.
మళ్ళీ ఎట్లా సాధ్యమైంది?
ధనికుల వాదానికి పేదవాళ్ళు కూడా భ్రమపడి ఓటేస్తున్నారు కాబట్టి వాళ్ళు గెలవగలుగుతున్నారు.
ఓటేస్తున్నారు. ఓకే, ఈ భ్రమల్ని మనం ఎలా పట్టపంచులు చేయాలి అసలు? ఏంటి,
పటాపంచలు చేయడం కోసం మేము కృషి చేసినా సరే ఆ కృషి ఇంకా సరిపోవట్లేదు. ఆ భ్రమలే గెలుస్తున్నాయి.
ఎట్లా దీనికి? ఓకే
ఆ భ్రమలే గెలిచినప్పుడు ఈ పరిస్థితి ఉంటుంది.
సార్, ఇప్పుడు వాళ్ళు ఒకటి తీసుకొచ్చారు సార్, ఒక మతవాదాన్ని తీసుకొచ్చారు. దానికి ఈ రోజున ఈ ప్రపంచానికి విరుగుడైంది. అసలు దీన్ని ఎట్లా మనం హ్యాండిల్ చేయాలి? ఈ రోజున ఇప్పుడు ఒక తరం వెళ్ళిపోద్ది కదా, ఈ వాదంలో పడి, మోడీ అనే ఒక జమానాలో పడి ఒక తరం వెళ్ళిపోద్ది.
ఇట్లా మీలాగే అందరూ అనుకుంటే మనకు స్వతంత్రం వచ్చేది కాదు.
దీన్ని బ్రేక్ ఎట్లా ఇవ్వగలం? ఓకే
రెండు వందల సంవత్సరాల పోరాటం బ్రిటిష్ వాడు ఉన్నాడు కదా, మొదటి పది సంవత్సరాలు వాడు చచ్చిపోయాడా?
ఓకే ఓకే
మొదటి వంద సంవత్సరాలు ఎన్ని తరాలు చచ్చిపోయినాయి?
ఓకే
పాయింట్ ఏంటంటే చేస్తున్న పోరాటం, చేస్తున్న వాదన కరెక్టా కాదని చర్చ ఉండాలి రాజకీయాలు తప్ప మీది గెలుస్తుందా లేదా, గెలిస్తే కరెక్టు, ఓడిపోతే.
అలా అని కాదు, ఒక బ్రేక్ త్రూ ఎప్పుడు దొరుకుతుంది, దానికి మార్గం ఒకటి ఉంటుంది కదా సార్. ఇప్పుడు ప్రణాళిక రచిస్తారు కదా, కొన్ని వందలేళ్ళకైనా ఒక ప్రణాళిక ఉంటుంది.
నేను జ్యోతిష్కుడు కాదు,
అట్లా కాదు సార్, వ్యూహం ఉంటుంది సార్. జ్యోతిష్కం నేను అడగలా, ఈ ఈ వ్యూహంతో మేము వెళ్తున్నాము, లాస్ట్కి అది ఒక రోజుకి ఓడిపోద్ది, ఈ ఒక రోజు మేము మా వాదన నిజమయ్యి ప్రపంచం నమ్ముతుంది.
అయ్యో నేను అట్లా చెప్పలేను. మేము చేసేది కరెక్ట్ వైఖరి, ప్రజలకు మేలు చేసేది. మేము అధికారంలోకి వచ్చిన చోట, మా ప్రాతినిధ్యం ఉన్న చోట ప్రజలకు మేలు చేసాం.
ఓకే
ఇప్పుడు పరిపాలనలో ఉన్నవాళ్ళు చేస్తున్న తప్పుల్ని ప్రజల్లో ఎక్స్ప్లెయిన్ చేయడం, ఎండగట్టడం, చైతన్యపరచడం బాధ్యత.
ఓకే ఓకే
ఈ పని ప్రజల అనుభవంలో తెలుసుకుంటారు, అందరినీ చూస్తారు.
ఓకే
ఇదివరకు కాంగ్రెస్ పార్టీ తిరుగులేని శక్తి అనుకున్నారు.
అవును.
స్వతంత్రం వచ్చినప్పుడు గాంధీ గారు, నెహ్రూ గారు లాంటిదే కాంగ్రెస్ అనుకున్నారు.
ఓకే.
ఆ భ్రమం వీడడానికి, కాంగ్రెస్ స్వాతంత్రం తెచ్చిన పుణ్యం కరిగిపోవడానికి ఒక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు పట్టింది.
పట్టింది.
అరవై నాలుగు అరవై ఐదు అరవై ఏడుకి వచ్చేటప్పుడు కాంగ్రెస్ పతనం స్టార్ట్ అయింది.
ఓకే.
కాంగ్రెస్ అనుకున్న తర్వాత జనతా పార్టీ వచ్చింది, వాళ్ళు ఎక్కువ కాలం చేయలేకపోయారు. మన రాష్ట్రానికి వస్తే కాంగ్రెస్ పోయిందో తెలుగుదేశం వచ్చింది, ఎన్టీ రామారావు గారు.
అవును.
అది అర్థం కావడానికి కొన్నేళ్ళు పట్టింది. తెలుగుదేశం తిరుగులేని శక్తి అనుకున్నారు చంద్రబాబు, అది అయిపోయింది.
అవును అవును.
కేసీఆర్ వచ్చాడు, కాంగ్రెస్లో లేదు, తెలుగుదేశంలో లేదు, ప్రాంతంలో ఉంది. కాబట్టి ప్రాంతం విడిపోతే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి అన్నాడు.
తెలంగాణ సెంటిమెంట్లో ఉంది. ఓ
ప్రాంతం విడిపోయింది. ప్రాంతం విడిపోయినప్పుడు ఉన్న భౌతిక అవకాశాలను బట్టి, ఇక్కడ వస్తున్న ఆదాయాలను బట్టి తెలంగాణ ఖచ్చితంగా కొంత అభివృద్ధి అయింది.
అయింది.
ఇక్కడ వనరులు ఎక్కువ ఉన్నాయి, హైదరాబాద్ ఉంది, ఆదాయం ఉంది.
ఓకే.
ఈ ఆదాయాన్ని ఉపయోగించుకున్నాడు కేసీఆర్. తెలివిగా కొన్ని సంక్షేమ పథకాలు పెట్టగలిగాడు, కొన్ని నీళ్లు తెప్పించగలిగాడు, అంతవరకు మంచి మేలు. కానీ ఇక్కడ కూడా లోపాలు లేవని చెప్పలేము. ఇక్కడ కూడా తెలంగాణలో ఉన్న రిక్షా కార్మికుడు రిక్షా కార్మికుడుగానే ఉన్నాడు, పేదవాడు పేదవాడుగానే ఉన్నాడు.
ఉన్నాడు.
అది మారాలంటే ప్రాంతం దగ్గర లేదు అది.
ఉమ్. ఓకే, మరి ఎక్కడ ఉంది?
వాళ్ళు కాంగ్రెస్ దగ్గర ఉన్నారు, తెలుగుదేశం దగ్గర ఉన్నారు, అది కాదు ప్రాంతం దగ్గర ఉన్నారు, ప్రాంతం దగ్గర కూడా లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక వర్గ రాజ్యం అనేది ప్రత్యామ్నాయం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు చైనాలో కమ్యూనిస్టులను వ్యతిరేకించే వాళ్ళు కూడా చైనాను పొగుడుతున్నారు ఇవాళ.
ఉమ్. అవును.
ఎందుకని బేసిక్గా తేడా ఏంటి?
ఉమ్.
చైనాలో వచ్చిన తేడా షీ జిన్పింగ్ తెలివి వల్లనో ఇంకొకటి వల్లనో కాదు.
ఉమ్.
తప్పకుండా ఆయన తెలియగలవాడే, సమర్థమైన పరిపాలకుడు.
ఉమ్.
కానీ వ్యక్తుల వల్ల అనే పాయింట్ కాదు అక్కడ, అక్కడ సిస్టమ్ అది.
ఉమ్. ఉమ్.
మీరు నియంతృత్వం అంటున్నారు.
ఉమ్.
వాళ్ళు చైనాలో ఒక పాలసీ డిసైడ్ కావాలంటే చర్చ జరుగుతుంది.
ఉమ్. ఉమ్. అవునండి, పార్లమెంట్ డిసైడ్ చేస్తుంది.
ఈ పార్లమెంట్ చర్చిస్తుంది, గ్రామ కౌన్సిల్ చర్చిస్తుంది, వీధిలో ఉన్న అన్ని రకాల వర్గాల వాళ్ళు, అన్ని పనులు చేసేవాళ్ళు, సెక్షన్ల వారి చర్చిస్తారు, వాళ్ళ రిప్రజెంటేటివ్స్ ఉంటారు అక్కడ పార్లమెంట్లో.
ఉమ్. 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 ఉమ్.
ఆ రకమైన చర్చ జరుగుతుంది.
ఉమ్.
వేరే పార్టీలు ఉండకపోవచ్చు, ఒక పార్టీ ఉండొచ్చు, కానీ ఆ పార్టీలో అంత డెమోక్రసీ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడేంటి, ఏ పార్టీని ఎన్నుకో ఎన్నుకోవాలని డెమోక్రసీ నీకు ఉంది, ఇష్యూ మీద చర్చ లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నీకు నీ ఊళ్ళో రోడ్డు వేయాలా వద్దనేది నీ ప్రజలతో ఎవడు చర్చించాడు.
ఉమ్.
నీ ఊరికి ఒక కోటి రూపాయలు శాంక్షన్ అయ్యానంటే ఈ కోటి రూపాయలు ఆ ఊళ్ళో మంచినీళ్ళు ఖర్చు పెట్టాలా, విద్య ఖర్చు పెట్టాలా, రోడ్డు ఖర్చు పెట్టాలనేది ప్రజలతో ఎవడు చర్చించాడు.
ఉమ్.
అక్కడ బిల్ పాస్ అయ్యి వస్తుంటుంది అంతే.
ఓకే
కానీ ఎవరిని మనిషి మనిషిని ఎన్నుకోవాలనేది మాత్రం ప్రజాస్వామ్యం ఉంటుంది. ఇక్కడ ఏ పార్టీని ఎన్నుకోవాలి ప్రజాస్వామ్యం.
ఓకే ఆ మనిషి ఆ తర్వాత ఎటన్నా పోని.
ఏమనుకోవాలి పూర్తి రివర్స్.
ఉమ్. ఉమ్.
చైనాలో మనిషిని ఎన్నుకోవడంలో నీకు ఓటు లేదు, వేరే పార్టీ లేదు, ఒకటే పార్టీ ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఈ పార్టీ అధికారంలో ఉన్నా ఇది ఏ పని చేయాలన్నా సరే ఆ ఊళ్ళో చర్చ జరగాలి.
ఉమ్. ఉమ్.
నీ ఊరికి ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేస్తున్నావు అంటే నీ ఊళ్ళో ఏం చేయాలని ప్రజలందరూ అభిప్రాయం తీసుకుంటారు.
ఓకే.
ఆ ఊళ్ళో స్కూల్ పెట్టాలంటే ఆ స్కూల్ ఏ మూల పెట్టాలి, ఎన్ని గదులు కట్టాలని ఆ ఊళ్ళో చర్చ ఉంటుంది, అభిప్రాయాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అది ప్రజాస్వామ్యం అంటే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.